హలో అండి, బాగున్నారా? మేమైతే బాగున్నామండి. చూడండి, ఈరోజు వచ్చేసి నేనైతే గోంగూర పచ్చడి అయితే చేస్తున్నానండి. గోంగూర ఎండుమిరపకాయలని ఏం చేసి పచ్చడి అయితే చేస్తానండి. చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా ఉంటుందండి. కారం కారంగా మనకు కూరలు తినబుద్ధి కానప్పుడు పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇది ఒకసారి నూరుకొని ఒక డబ్బాలో సేవ్ చేసుకుంటే పది ఇరవై రోజులు అయితే ఉంటుందండి. ఇక మనకు కూరలు ఎప్పుడైనా తినబుద్ధి కానప్పుడు అయితే పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇంక ఈ రోజైతే ఎర్ర గోంగూర అండి. ఇది గోంగూరలోని కూడా ఎర్ర గోంగూర, తెల్ల గోంగూర ఉంటాయండి. తెల్ల గోంగూర అంత పులుపు ఉండదండి. ఒకవేళ దాన్ని పచ్చడి చేసుకుంటే కనుక దాంట్లో కొంచెం చింతపండు వేసుకుంటారండి. ఇక ఈ రోజు వచ్చేసి నేనైతే ఎర్ర గోంగూర చేస్తాను కదా, ఇందులోనైతే చింతపండు వేసే పని లేదండి. గోంగూర పుల్లగా ఉంటుంది. ఇక చూడండి, గోంగూర కట్టలు అయితే తెచ్చుకొని రెండు కట్టలు ఇక దాన్ని అయితే శుభ్రంగా కోసి కడుక్కున్నానండి. ఆకులు అయితే కడుక్కొని రెడీగా పెట్టుకున్నాను. ఇక ఎండుమిరపకాయలు కూడా తోడేలు తీసుకొని సగానికి అయితే ఎరగ తీసుకొని వాటిని రెడీగా పెట్టుకున్నానండి. ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. బాండీ పెట్టాను, ఆయిల్ వేసాను. ఇక ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి వేసుకొని వేయించుకుంటున్నానండి. ఇవి బాగా వేగిన తర్వాత గిన్నెలో తీసుకున్నానండి. మళ్ళీ అదే బాండీలోని గోంగూరను కడుక్కొని గోంగూరను కూడా వేసి బాగా మగ్గించుకోవాలండి. ఇది మూత పెట్టి మగ్గిస్తే ఆవిరి ఉంటుంది కదండి, ఆ నీళ్ళు పడతాయి గోంగూరలోని, పచ్చడి అనేది పాడైపోద్దండి. అందుకోసం మూత పెట్టుకోకుండా మామూలుగా అలా సిమ్లో పెట్టుకొని మూత తీసి మగ్గించుకోవాలండి. బాగా మగ్గించుకోవాలండి. ఆకంతా దగ్గరకు వచ్చిందా మగ్గించుకోవాలి. ఇక దగ్గరకు వస్తేనే పచ్చడి అనేది పాడుకాకుండా బాగుంటుందండి. నీళ్ళంతా పీల్చేసుకుంటుంది కదా. ఇంక దగ్గరకు వచ్చాక ఇక మిక్సీ పట్టుకోవచ్చండి. ఇక చూడండి, ఇక గోంగూర కూడా మగ్గింది కదా. ఇక ఎండుమిరపకాయలు అయితే మిక్సీ పట్టుకుంటున్నానండి. ఉప్పు వేసుకొని కచ్చపచ్చగా అలా ఎల్లిపాయ కారంలాగా పట్టుకొని ఇక కారపొడిలోనైతే గోంగూర ఉంది కదండి, గోంగూరను మగ్గిన గోంగూర కూడా వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నానండి. చూడండి, ఇలా పచ్చడి పట్టుకోవాలండి. మరీ పైన పేస్ట్ లాగా కాకుండా ఇలా కచ్చపచ్చగా పట్టుకుంటేనే పచ్చడి బాగుంటుందండి టేస్ట్గా. పైన పేస్ట్లా పట్టుకుంటే టేస్ట్ అంతా ఉండదండి, బాగోదు. ఇలా పట్టుకుంటే పచ్చడి అయితే రెడీ అయిద్దండి. పచ్చడి అయితే మిక్సీ పట్టే రెడీ అయింది. ఇంకా తాలింపు అయితే వేసుకుంటున్నానండి. బాండి పెట్టుకున్నాను, ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైన తర్వాత అదే ఆయిల్లోనైతే తాలింపులు, ఎండుమిర్చి, కరివేపాకు అయితే వేసి వేయించుకుంటున్నానండి. ఇక ఇందులోనైతే నేను వెల్లుల్లి ఉంటుంది కదండి, వెల్లుల్లిని అయితే కొంచెం రెండు గోంగూర కట్టలు అని చెప్పేసి మూడు మూడు పాయలు అయితే తీసుకున్నానండి ఎల్లిపాయలు. ఇక తీసుకొని ఆ ఎల్లిపాయలను అయితే మూడు గడ్డల ఎల్లిపాయలు ఉంటాయి కదండి, పాయలు పెద్ద పెద్ద గడ్డలు, అవి అయితే కచ్చపచ్చ దంచుకొని రెడీగా పెట్టుకున్నాను. అది కూడా తాలింపులో వేసుకున్నానండి. తాలింపులో వేసుకొని చూడండి, అలా వేయించుకుంటుంటే మంచి స్మెల్ అయితే వస్తుందండి. వెల్లుల్లి మాత్రం కమ్మట వాసన వస్తుంది. ఇలా వేగేటప్పుడు ఈ తాలింపు తగినంత పసుపు వేసుకున్నానండి. పసుపు వేసుకుంటే పాడుగా ఉంటుందండి పచ్చడి, మంచి కలర్ఫుల్గా ఉంటుంది. తగినంత పసుపు వేసుకొని చూడండి, తాలింపు అయితే అలాగ క్రంచీగా అయితే వేయించుకోవాలండి. క్రంచీగా వచ్చిందాక వేయించుకొని అలాగ కరకరలాడేటట్టు ఉంటే చాలా బాగుంటుందండి. అన్నంలో తింటుంటే తాలింపులు తగులుతుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక అలాగే వేగిన తర్వాత తాలింపు ఇక పచ్చడి ఉంది కదా, ఈ పచ్చడి తాలింపులో వేసుకోవాలండి. నాకైతే ఎక్కువగా పచ్చడి వచ్చిందండి, రెండు గోంగూర కట్టలు కదా, పచ్చడి అయితే నాకు ఎక్కువగా వచ్చింది. ఇక పచ్చడిని అయితే తాలింపులో వేసుకున్నాను. తాలింపులో వేసుకొని సిమ్లో బాగా కలుపుకొని సిమ్లో మగ్గించుకోవాలండి. ఇంకేమన్నా ఇంకా తడి ఇలాంటిది ఏదైనా ఉంటే ఈ మగ్గించుకోవటం మూలాన ఆయిల్లోని ఇక అది కూడా మంచిగా మగ్గిపోయి పచ్చడి టేస్ట్ ఉంటుందండి. నిల్వ ఉన్న ఒక ఇరవై రోజులైనా నిల్వ ఉంటుంది, పది ఇరవై రోజులైనా నిల్వ ఉంటుందండి. ఓ బాక్స్లో పెట్టుకు డబ్బాలో పెట్టుకుంటే ఇక పది రోజులు ఇరవై రోజులైనా నిల్వ ఉంటుందండి. పచ్చడి చాలా బాగుంటుందండి. నేనైతే ఇలా కలుపుకుంటున్నాను. కలుపుకొని దీన్ని సిమ్లో పెట్టుకొని అయితే మాడిపోకుండా అడుగంటుకోకుండా అడుగంటుకోకుండా కలుపుకోవాలండి మగ్గిందాక. చూడండి, మా పచ్చడి అయితే మగ్గిందండి. ఓకే అండి, మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.